శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. హరి ఓం. కృష్ణాష్టమి ఏ రోజున జరుపుకోవాలి, కృష్ణాష్టమి రోజున ఏమి చేయాలి అనేటువంటి విషయాలు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మా యొక్క ramala peetham YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 26వ తారీఖు సోమవారము సప్తమి ఉదయం 8:39 పూర్తయింది. తదుపరి అష్టమి ప్రారంభమైనది. కృష్ణాష్టమి జరుపుకోవడానికి రాత్రికల అష్టమి నాడే మనకి ప్రాధాన్యత కనుక 26వ తారీఖు సోమవారం నాడు ఈ యొక్క కృష్ణాష్టమి జరుపుకోవాలి. కృష్ణాష్టమి నాడు ఏమి చెయ్యాలి? కృష్ణాష్టమి రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడి యొక్క దేవాలయానికి వెళ్ళి 8 ప్రదక్షిణాలు చేయాలి. తులసీ దళాలు సమర్పించాలి. అలాగే వెన్న నైవేద్యముగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలని కలగచేస్తుంది. లేదా కృష్ణాష్టమి వ్రతము అనేటువంటిది ఒకటి ఉంది. కృష్ణాష్టమి రోజున ఉదయం నుండి ఉపవాసం ఉండి రాత్రి సమయమున ఈ యొక్క కృష్ణాష్టమి వ్రతం ఆచరించాలి. ఈ వ్రతం ఆచరించినట్లయితే మరింత శుభ ఫలితాలని కలగజేస్తుంది. ఏది కుదరని పక్షంలో శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అష్టోత్తర నామాలు చదివినా లేదా వినడం వల్ల కృష్ణ పరమాత్ముడి యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా కలుగుతుంది. మరొక మనవి, మా యొక్క ramala peetham YouTube ఛానల్లో శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అష్టోత్తర నామాలు అప్లోడ్ చేయడం జరిగింది, గమనించగలరు. అలాగే సంతానం లేని వారు ఈ యొక్క కృష్ణాష్టమి నాడు సంతాన గోపాల వ్రతము ఆచరించినట్లయితే తప్పనిసరిగా సంతానము కలుగుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ దేవకీ వసుదేవులకు 8వ సంతానంగా జన్మించాడు. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి ఉండగా రాత్రి సమయమున శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించాడు. త్రిమూర్తులలో ఒకటైనటువంటి శ్రీ మహావిష్ణువే దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసము వివిధ అవతారాలను అవతరించాడు. అలాంటి అవతారాలలో దశావతారాలు చాలా ముఖ్యమైనటువంటివి. ఈ దశావతారాలలోనే 8వ అవతారంగా శ్రీకృష్ణ పరమాత్ముడిగా జన్మించాడని పురాణవచనం. కనుక ఎవరైతే శ్రీకృష్ణాష్టమి నాడు శ్రీ మహావిష్ణువుని పూజిస్తారో వారికి అఖండమైనటువంటి జ్ఞానాన్ని పొంది తద్వారా మోక్షము పొందుతారు. కృష్ణం వందే జగద్గురుం. ఈ జగత్తుకి అంతా కూడా ఆయనే గురువు. కనుక ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క నామాన్ని జపించండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ యొక్క నామాన్ని ప్రతి ఒక్కరూ కూడా జపించి తరించండి. జై శ్రీరామ్. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. జై శ్రీరామ్.